డమరుకం మోగినట్టు, డమరుకం మోగినట్టు, మన హృదయం భక్తి హిమ శిఖరమై ఊగినట్టు, మన హృదయం భక్తి హిమ శిఖరమై ఊగినట్టు, తెలుగు పలుకు భారతీయ వెలుగుగా ఇంటింటా మోగుతున్న మన భారతదేశ దేవాలయపు జేగంట చాగంటి వారికి సన్మానం అంటే ఇది తెలుగు భాషకు, తెలుగు వాంగ్మయానికి, తెలుగు ఆధ్యాత్మిక సాహిత్యానికి, పౌరాణిక సంప్రదాయానికి సన్మానం. అందరూ లేచి నిలబడి గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల చేత వైదికాశీర్వచనం. వేద పండితులు బ్రాహ్మణోత్తములకు సాదర సభక్తిక స్వాగతం.
ఇప్పుడు.